మన హిందూ సాంప్రదాయం ప్రకారం 18 ముఖ్యమైన పురాణాలు ఉన్నాయి. వాటిని మనం అష్టాదశ మహాపురాణాలు అని పిలుస్తాం. అసలు పురాణం అంటే మీనింగ్ పాతది లేదా పురాతనమైనది అని అర్థం. ఈ పురాణాలలో కాలానికి అనుగుణంగా వచ్చిన కథలు, నైతిక పాఠాలు మరియు దైవ జ్ఞానాన్ని కలిగి ఉన్నాయి. సృష్టి, విధ్వంసం మరియు వాటి మధ్య ఉన్న ప్రతి అంశాన్ని గురించిన జ్ఞానం ఈ పురాణాలలో ఉంటుంది. ఈ పురాణాలు మన సంస్కృతి యొక్క విలువలను అందిస్తాయి. చరిత్ర, భౌగోళిక శాస్త్రం, మన విశ్వం ఎలా ఆవిర్భవించిందో తెలియజేసే శాస్త్రం మరియు తత్వశాస్త్రంతో సహా చాలా అంశాలు మన పురాణాలలో ఉన్నాయి. పురాణాలు జ్ఞానం, సంప్రదాయం మరియు ఆదర్శాలను తెలియజేస్తాయి. 1000 శతాబ్దాలుగా భారతీయ సమాజం మరియు సంస్కృతిని రూపొందిస్తున్నాయి. పురాణాలు ధర్మసూత్రాలకు మార్గదర్శిగా పనిచేస్తున్నాయి. ఈ గ్రంథాలను మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి రచించారని నమ్ముతారు. ఈ పురాణాలు 18 మహాపురాణాలు మరియు చాలా రకాలైన ఉప పురాణాలుగా వర్ణించబడతాయి. ఉప పురాణాలు అంటే ఆ ప్రాంతానికి చెందిన స్థానికంగా జరిగిన కొన్ని కథలతో కూడిన చిన్న పురాణాలు. నెక్స్ట్ ఎపిసోడ్లో మహాపురాణాలలోని బ్రహ్మ పురాణం గురించి తెలుసుకుందాం.
Please like, share and subscribe for more updates.